ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ నేతలు ఏం చేసినా ఓ పెద్ద వార్తే కూర్చుంటుంది. వారు ఏం చేయకపోయినా అంతకన్నా పెద్ద వార్తే పోతుంది. ఇప్పుడు అలాంటి సందర్భమే ఒకటి బయటకు వచ్చింది. బీఆర్ఎస్ ముఖ్య నాయకులు కొంతమంది ఇప్పటికే విదేశీ టూర్ చేశారట. మరికొందరు విదేశీ టూర్కి సంసిద్ధులవుతున్నారట. అది పెద్దగా పట్టించుకోవాల్సిన పని కాదని వారంటున్నా అందులో ఏదో మతలబ్ కూడా ఉందన్న వ్యాఖ్యలు బాగానే వినిపిస్తున్నాయి. మరి బీఆర్ఎస్ నేతలు కట్టకట్టుకొని విదేశీ టూర్ ఎందుకు చేస్తున్నారు? అందులో దాగి ఉన్న మతలబేంటి?
అధికారంలో ఎలాగూ లేం, కాసింత ఆటవిడుపైనా లేకపోతే ఎలా అనే చర్చ జరుగుతోందట ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో. ఆటవిడుపుగానో లేక పూర్తి చేయాల్సి ఉన్న ప్రైవేటు కార్యక్రమాలున్నాయో తెలియదు కానీ పలువురు బీఆర్ఎస్ నేతలు విదేశీ టూర్లకు వెళ్తున్నారు. ఇప్పటికే కొంతమంది విదేశీ పర్యటనకు వెళ్లిపోవటం విశేషం. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న బీఆర్ఎస్ నేతలు ఫారిన్ ట్రిప్ చేయటం వెనకాల ఉండే కారణాలపై రాజకీయపరమైన చర్చ జోరుగా సాగుతోంది. ఇక అసలు కారణం చెప్పాలంటే ఎల్బీనగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కుమారుడి వివాహానికి గ్రేటర్ పరిధిలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రి మల్లారెడ్డి టీం, గులాబీ పార్టీ సీనియర్ నేత హరీష్ రావు సహా పలువురు కీలక నేతలు ఇండోనేషియాలోని బాలీలో జరిగే వివాహానికి వెళ్లారు. మరోవైపు కొంతమంది ఎమ్మెల్యేలు ఇప్పటికే విమానం ఎక్కారు. బాలీలో జరిగే పెళ్లికి హాజరవుతారని బీఆర్ఎస్లో టాక్ నడుస్తోంది. వారు కాకుండా మరికొంతమంది కూడా యూరోప్ ట్రిప్కి వెళ్లబోతున్నట్టు తెలుస్తోంది. కేటీఆర్ కూడా ఈ నెలలోనే విదేశీ పర్యటనకు వెళ్లే అవకాశముందని సమాచారం. ఆయనతో పాటు బీఆర్ఎస్లోని కొందరు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీకి చెందిన కొంతమంది సీనియర్ నాయకులు కూడా వెళ్తారని తెలుస్తోంది. అక్కడ పార్టీకి సంబంధించిన కోఆర్డినేషన్ మీటింగ్ నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటారని విశ్వసనీయ సమాచారం. ఈ అంశంపై తెలంగాణ రాజకీయాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. దీనిపై నేతలను అడిగితే అది రెగ్యులర్ ప్రాసెస్లానే ఉంటుందని అంటున్నారు. దానిపై అంతగా చర్చించాల్సిన అవసరం లేదని కొట్టిపారేస్తున్నారు. గులాబీ పార్టీ నేతలు విదేశీ యాత్రకు వెళ్లటంపై అనేక ఊహాగానాలు జరుగుతున్నాయి. అధికారం కోల్పోయిన తర్వాత పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్లారు. మిగతా ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారతారని జోరుగా ప్రచారం జరిగింది. కానీ ప్రస్తుతం ఆ లీకులకు, నేతల చూపులకు బ్రేక్ పడ్డట్టు తెలుస్తోంది. ఇక ఇప్పట్లో ఎన్నికలు కూడా లేకపోవడంతో వీరంతా కాస్త రిలాక్స్ అవటానికి కొన్ని వ్యక్తిగత కారణాలు, మరికొన్ని ప్రైవేట్ కార్యక్రమాలు ఉన్న కారణంగా వెళ్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు పార్టీ నేతల మధ్య కొరవడిన సమన్వయాన్ని మళ్లీ పటిష్టం చేసుకోవటానికి నేతలంతా కట్టుబడి ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి కారు పార్టీ నేతలు విదేశీ పర్యటనలకు వెళ్లటం రాజకీయంగా ఆసక్తి రేపుతోంది. వారు వెళ్తున్నది పర్సనల్ పనులైనా, ప్రైవేట్ వ్యవహారాలైనా పెద్ద రీజనేం కాదుగాని పనిలో పనిగా పార్టీలో సమన్వయం కుదుర్చుకునే ప్రణాళికను రూపొందించుకోవడంతో అందులో వచ్చే అంశాల చుట్టూనే చర్చంతా నడుస్తోంది. మరి పార్టీ కోఆర్డినేషన్ మీటింగ్ నుంచి ఎలాంటి లీకులొస్తాయో చూడాలి.